చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని పర్యవేక్షించిన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రం వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని పర్యవేక్షించిన అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు రాజగోపాల్ రెడ్డి. నూతన వంద పడకల ఆసుపత్రిని భవిష్యత్తు తరాలకు అందచేయాలని ఇంజనీర్లు, డాక్టర్ల ద్వారా రివ్యూ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ఆసుపత్రి పేదలకు ఉచిత వైద్యం అందించాలంటే డాక్టర్లు సరిగా ఉండాలి, మిషనరీ వ్యవస్థ అందుబాటులో ఉండాలి. ప్రస్తుతం అందిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి చికిత్స ద్వారా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నార్మల్ డెలివరీ కావలసిన పేషెంట్లను కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు పంపించి ఆపరేషన్ చేయిస్తున్నారు ప్రభుత్వ డాక్టర్లు. ఈ ధోరణి మార్చుకోవాలని ఆసుపత్రి సూపరింటెండెంట్కు తెలిపారు. పేద ప్రజలను దోపిడీ చేస్తే ఏ ఒక్క ప్రైవేట్ ఆసుపత్రిని వదిలిపెట్టమని హెచ్చరించారు. పేదలకు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందేలా చూస్తామన్నారు.
నేను చెప్తున్నా, ఈరోజు చౌటుప్పల్లో ఉన్న ఫార్మా ఇండస్ట్రీస్ సోదరులందరికీ, యాజమాన్యానికి, వాళ్ళ ఉద్యోగస్తులందరికీ కూడా నేను మీడియా ద్వారా ఒకటే విన్నవిస్తున్నా, మీరు ఈ ప్రాంత ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. మీరు ఇమీడియట్గా మీరు ఆల్టర్నేట్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అరేంజ్ చేసుకోండి. వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యం మీద ప్రభావం చూపే విధంగా మీరు నిర్లక్ష్యంగా మీరు వేస్టేజ్ వాటర్ ట్యాంకర్ల ద్వారా పోయి ఈ పిలాయపల్లి కాలువల వదిలేస్తున్నారు. దానివల్ల మొత్తం రైతాంగం ఇబ్బంది పడుతుంది. ఇక్కడ పశువులు కానీ, మనుషుల ఆరోగ్యం కానీ, అదేవిధంగా బోర్లు బోర్లు వేసి దాంట్లో పంపు చేస్తుండ్రు. మొత్తం డైరెక్ట్గా పంపింగ్ చేసి దాన్ని ఏమంటారు, ఇంజెక్ట్ చేస్తుండ్రు. గ్రౌండ్ వాటర్ని మీరు ఇంజెక్ట్ చేసి మీ పొల్యూటెడ్ వాటర్ని, వ్యర్థాలని వాటర్ పొల్యూషన్తో పాటు ల్యాండ్ పొల్యూషన్ చేస్తుండ్రు. చాలా ఇండస్ట్రీస్ల సాయంత్రం కాకనే వచ్చే వాసనతోటి కూడా ఎయిర్ పొల్యూషన్ తోటి కొన్ని గ్రామాల్లో బయటికి కూడా వెళ్ళలేకపోతుండ్రు. ఒక వారం రోజులు టైం ఇస్తున్నాం మేము. ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యానికి మించింది నాకేం లేదు. ఇంకా మీరందరూ ఇమీడియట్గా మీ ధోరణి మార్చుకోవాలి, యాజమాన్యంతో మాట్లాడుకోవాలి. తప్పకుండా మీరు ఈ పొల్యూషన్కు కారణమయ్యే ఇండస్ట్రీస్ మొత్తము పొల్యూషన్ వెదజల్లకుండా ఏ విధమైన ట్రీట్మెంట్ మీరు పద్ధతులు అవలంబించాలనో టెక్నాలజీ డెవలప్ చేసుకోవాలి. అంతవరకు అవసరమైతే మీ ఫ్యాక్టరీ బంద్ చేసుకోండి. దాదాపు ఒక ఇరవై ముప్పై వేల మంది, యాభై వేల మంది ఎంప్లాయీస్ వస్తే వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకొని నివసించే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని మేము ఒక దూరదృష్టితోటి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోకుండా డైవర్షన్ ఆఫ్ ఫ్లడ్ దానికి ఒక రూపకల్పన చేస్తాం. పార్కులు, చెరువులు, కుంటలు కూడా ఎప్పుడైతే అయితే డ్రైనేజ్ వాటర్ తోటి మంచినీళ్ళతో ఫిలప్ చేసి మొత్తం చౌటుప్పల్ పట్టణాన్ని టాప్ ప్రయారిటీలో డెవలప్ చేస్తాం. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా చేపట్టింది ఏంటంటే బెల్ట్ షాప్స్.
బెల్ట్ షాప్ మునుగోడు అదే సార్ వచ్చాను.
అది అందరి మనసులల్లో అదే ఉంది.
మీకు మీకు రిపోర్టర్ బై
ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత కూడా నేను ప్రయత్నం చేసిన, మద్య నిషేధం కాదు, విచ్చలవిడిగా ఈ మద్యాన్ని బెల్ట్ షాపుల అమ్మడం ద్వారా, ఇది లభ్యం అవ్వడం ద్వారా చాలామంది యువకులు కావచ్చు, పేదలు కావచ్చు, విరివిగా దొరకడం మద్యం వలన బానిసలై ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని వాళ్ళ కుటుంబాలన్నీ నాశనం అవుతున్నాయి.
చెప్పింది అదే. Thank you.
ఇది మంచిది కాదు మన సమాజానికి. ఇది ఒక మునుగోడు కాదు, ఇది తెలంగాణ ప్రజలకు సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన విషయం, వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన విషయం, ఎంతోమంది పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. కాబట్టి దయచేసి ఎక్సైజ్ అధికారులను, పోలీస్ అధికారులను మళ్ళీ కోరుతున్నా, ఈ ఇల్లీగల్ లిక్కర్ సేల్స్ ఏదైతే బెల్ట్ షాప్ల ద్వారా ఏదైతే అమ్ము అమ్ముతున్నారో గ్రామాల్లో దాన్ని అరికట్టవలసిన బాధ్యత డిపార్ట్మెంట్స్ మీద ఉన్నది. అదేవిధంగా ఒక సామాజిక బాధ్యతగా భావించి ఇక్కడ ఉన్న ప్రతి నాయకులు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉన్న లీడర్లందరూ కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులే కాక, నా అభిమానులే కాక, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ముందుకు రావాలి. మనం ఈ బెల్ట్ షాప్లని పూర్తిగా నిర్మూలించే వరకు ఒక లక్ష్యంతో, ఆశయంతో, ఒక యజ్ఞంలాగా దీన్ని మన మునుగోడు నియోజకవర్గంలో దీన్ని బంద్ చేయించాలని చెప్పి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ యజ్ఞంలో పాల్గొనాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. అధికారులందరూ కూడా ఎవరైతే చెప్తే వినరో ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు చెప్పిన తర్వాత కూడా అదేవిధంగా ఇల్లీగల్గా బెల్ట్ షాప్ల ద్వారా కానీ ఇళ్లలో కానీ లిక్కర్ అమ్మితే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఇది మంచిది కాదు. ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో కుటుంబాలు ఎంతోమంది బాధపడుతుండ్రు. కేవలం అది వైన్ షాప్ పర్మిటెడ్ ఏదైతే లిక్కర్గా పర్మిషన్ ఉన్న వైన్ షాప్ల దగ్గర తప్పితే బయట ఎక్కడ కూడా ఈ మద్యపానం అమ్మకం అనేది జరగకూడదు అని చెప్పేసి మీరందరినీ కూడా కోరుతున్నా. మీరందరూ కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రజల్లో చైతన్యవంతం చేసి ప్రజల్లో ఒక పూర్తి అవగాహన కౌన్సిలింగ్ టైప్ చేయండి. ఎవరైతే మద్యం దుకాణాల ద్వారా ఉపాధి అనుకొని బతుకుతుండ్రో వాళ్ళని ఏర్పాటు చేసి వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళకి ఆల్టర్నేట్ ఇన్కమ్ కోసం ఉద్యోగం కానీ, చిరు వ్యాపారానికి పెట్టుబడి కానీ ఎక్కడనో ఒక దగ్గర వాళ్ళకి అవకాశం కల్పించి వాళ్ళని కూడా కాపాడే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మహిళలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ బెల్ట్ షాపులు చౌటుప్పలతో పాటు మునుగోడు నియోజకవర్గంలో మొదలైన ఉద్యమం రాబోయే రోజుల్లో గవర్నమెంట్కు ఆదాయం పోతుందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. గవర్నమెంట్ ఏనాడు కూడా ప్రభుత్వం ఈ మద్యం ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఆదాయంగా భావిస్తలేదు. ఆదాయం పెంపొందించుకున్నందుకు వేరే మార్గాలు చాలా ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా క్లియర్గా చెప్పింది కాబట్టి బెల్ట్ షాప్లో నిషేధిస్తామని చెప్పి దానికోసం కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. Thank you.
అదేవిధంగా కొత్తగా నిర్మిస్తున్న వంద పడకల ఆసుపత్రిని నిర్మాణంలో ఏ విధంగా నిర్మాణం కొనసాగుతుంది, మరి ఈ రాబోయే కట్ట కట్టబోయే హాస్పిటల్ భవిష్యత్ తరాలకు కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకు సరిపోని విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తుందా లేదా అనే విషయం మీద చాలా డీటెయిల్గా ఇంజనీర్ల ద్వారా, డాక్టర్స్ ద్వారా ఒక దాదాపు ఒక గంట సేపు రివ్యూ చేయడం జరిగింది. తప్పకుండా నెంబర్ వన్ ఏంటంటే ఈ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని ఈ కొత్త ఆసుపత్రి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యేలోపు ఈ చుట్టుపక్కల ప్రాంతాల పేద ప్రజలందరికీ కూడా అన్ని రకాలుగా వీలైనంత వరకు ఆరోగ్య సేవలు అందించాలంటే సరి అయిన డాక్టర్స్ కానీ నర్సు నర్సెస్ కానీ సపోర్టింగ్ స్టాఫ్ కానీ లేదు అనేది గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. రెండవది, ఉన్న బిల్డింగ్లో ఎక్విప్మెంట్
మొత్తం లేకపోవడం వల్ల కూడా అన్ని రకాల రోగాలకు ఆపరేషన్స్ కానీ ఏమి చేయలేకపోతున్నాం. ఉన్నదా అంటే నామకే వాస్తే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది, కానీ ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ మాత్రం కేవలం అది ఈ డెలివరీ కిట్ దానికోసం ప్రభుత్వం ఇచ్చే డెలివరీ కిట్కి వస్తుండ్రు. ఇంకా ఘోరం ఏంటంటే నార్మల్ డెలివరీ కావాల్సిన కేసెస్ కూడా చాలామంది ఇక్కడ ప్రజలు నాకు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి గతంలో కూడా నార్మల్ డెలివరీ కావాల్సిన కేసెస్ని కూడా ఇక్కడున్న డాక్టర్లే ప్రైవేట్ హాస్పిటల్స్ నడుపుకుంటూ చౌటుప్పల్ పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతంలో సిజరిన్గా ఒక వ్యాపారంగా మార్చి సిజరిన్ చేసి డబ్బు సంపాదించుకుంటారు. చాలా ఘోరమైన విషయం. అదే విషయాన్ని ఇప్పుడున్న డాక్టర్ గారికి, సూపరింటెండెంట్ గారికి అందరికి చెప్పడం జరిగింది. మీ పద్ధతి మార్చుకోండి, ఈ ప్రభుత్వం మారింది, ఇది పేద ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం పేదోళ్ళ కోసం వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఈ దోపిడీ, ఈ నిర్లక్ష్యంగా వ్యవహరించే డాక్టర్ల పట్ల ప్రైవేట్ హాస్పిటల్ యొక్క దోపిడీని నూటికి నూరు శాతం అరికడతాం. పేద ప్రజలకు అన్ని రకాలుగా గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే వైద్య సదుపాయాలు కల్పించే బాధ్యత, ఎందుకంటే అన్నిటికంటే ఆరోగ్యం, తర్వాత విద్య, వీటి మీద ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. ఒక స్టాఫ్ క్వార్టర్స్ లేదు, ఇంకా కొన్ని రకాల సదుపాయాలు కూడా, డయాలసిస్ సెంటర్ కూడా సరిపోను ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావట్లేదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం బిల్డింగ్ ఏదైతే కడుతుండ్రో దానికి రెండింతలు ఇంకొక కన్ పక్కనే ఉన్న స్థలంలో, ఖాళీ స్థలంలో, ఈ పాత బిల్డింగ్లో, పాత హాస్పిటల్ స్థలంలో ఫ్యూచర్లో అది స్టార్ట్ అయిన తర్వాత ఇవన్నీకి సరిపోలు ఇంకొక బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు అన్ని రకాలుగా వైద్య సదుపాయాలు కల్పించాలంటే మరి నియరెస్ట్ మెడికల్ హాస్పిటల్ ఇక్కడ ఎయిమ్స్ ఉంది బీబీ నగర్లో, మెడికల్ కాలేజ్ నల్గొండ కానీ వీటితో టైఅప్ చేసి ఇక్కడికి వచ్చిన కేసెస్ని వీలైనంత వరకు నైంటీ పర్సెంట్ ఇక్కడనే ట్రీట్మెంట్ అయ్యేటట్టు, మిగతా కేసెస్ని నల్గొండ కానీ ఎయిమ్స్ కానీ పంపించేటట్టు, లేదంటే ఇంకా పెద్ద కేసెస్ అయితే హైదరాబాద్ నిమ్స్ కానీ గాంధీ హాస్పిటల్ పోయేటట్టు ఒక దీన్ని ఒక మంచి ఒక ప్లాన్ ప్రకారం ముందుకు పోతాం రాబోయే రోజుల్లో. ఈ పట్టణ చౌటుప్పల్ పట్టణంతో పాటు ఇతర ప్రాంతాల ప్రజలందరూ కూడా మీ అందరికి కూడా మరొకసారి నన్ను గెలిపించిన నందుకు కృతజ్ఞత తెలియజేస్తూ, నూతన సంవత్సరం మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో పేదల ఆరోగ్యం విషయంలో మీ కుటుంబ సభ్యుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శాసనసభ్యుడు కాదు, మీ ఇంట్లో వ్యక్తిగా మీ అందరి ఆరోగ్య విషయంలో, ముఖ్యంగా పేదల ఆరోగ్యం విషయంలో ఒక కమిట్మెంట్ తోటి పనిచేస్తానని చెప్పి మొట్టమొదటగా నేను ఈ హాస్పిటల్ తోటి నా పర్యటన స్టార్ట్ చేసిన. మూసి నది మీద నిర్మించిన పిలాయిపల్లి కాలువ ద్వారా ఈ ప్రాంత ప్రజల రైతుల కోసం ఏదైతే మేము ఆనాడు ఆలోచన చేసి నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు కంప్లీట్ చేసిన కాలువకు ఇంతవరకు లైనింగ్ వర్క్ కంప్లీట్ చేయలేదు, అవసరమైన దగ్గర బ్రిడ్జెస్ కట్టలేదు. కాలువ ఇరువైపులా ఉన్న గ్రామాల ప్రజలు కానీ, భూములు ఒక పక్క, గ్రామం ఒక పక్క ఉన్న రైతులు కానీ చాలా రకాలుగా ఇబ్బంది పడుతుండ్రు. ముఖ్యంగా ఆ ప్రవాహం తగ్గిపోవడానికి కారణం కూడా ఆ గుర్రపు డెక్క తీయకపోవడం వల్ల, లైనింగ్ కరెక్ట్ చేయకపోవడం వల్ల నీటి ప్రవాహం కూడా రాక కింద ఉన్న భూములు ఉన్న వాళ్లకు ఎవ్వరికి కూడా నీళ్ళు రావట్లేదు. సో ఆ సమస్య కూడా మేము పరిష్కరిస్తామని చెప్పినాం. రాబోయే రోజుల్లో తప్పకుండా చౌటుప్పల మండలం, చిట్యాల మండలం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నేను హామీ ఇస్తున్నా. ఈ పిలాయిపల్లి కాలువ గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం కాంట్రాక్టర్లకు దోపిడీ జరిగింది కానీ కనీసం సిమెంట్ లైనింగ్ చేసి ఈ ప్రాంత ప్రజలకు కాలు కాలువకు ఇరువైపులో ఉన్న రైతులకు నీళ్ళు ఇవ్వాలన్న సోయి కూడా లేకుండా దోపిడీ అవినీతి జరిగింది. నేను ఇమీడియట్గా రేపు మండే నాడు, మంగళవారం నాడు రివ్యూ మీటింగ్ పెట్టిన ఇరిగేషన్ అధికారులతోటి ఈ కాలువకు ఇరువైపున్న రైతులందరూ కూడా మీకు హామీ ఇస్తున్న చౌటుప్పల మండలంలో వీలైనంత త్వరగా మా జిల్లా మంత్రివర్యులు సోదరులు వెంకటరెడ్డి గారి దృష్టికి, జిల్లా మంత్రివర్యులు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా దీన్ని రివైజ్ ఎస్టిమేట్ టెండర్లు పిలిపించి రాబోయే రోజులలో ఒక వన్ ఇయర్ లోపట్నే ఈ ప్రాజెక్ట్ ఇరువైపులా ఉన్న రైతులందరికీ కూడా సాగునీరు అందించే ప్రయత్నం చేస్తాం. ఇది బునియాది గాని కాలువ కావచ్చు, పిలాయిపల్లి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, ఈ కాలువల్లో మంచినీరు ప్రవహించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తాం. ఈ ప్రాంతం కాలుష్యం వల్ల చాలా
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.